అంటే మా ఇదంతా కాశీలో జరిగే సంకల్పమంతా కూడా విశ్వనాథుని యొక్క అనుగ్రహంతో, శివంపేటలో ఉన్న విశ్వనాథుని యొక్క అనుగ్రహంతో ఈ సంకల్పమంతా కాశీలో జరిగింది. మనందరికీ అంటే ధార్మికులకు, ఎందుకంటే మడితో భోంచేసే వాళ్ళకు, తర్వాత వేద విద్యార్థులకు, యతీశ్వరులకు సరి అయినటువంటి వసతి లేదు అనేటువంటి ఒక సంకల్పం గురుగారు కలిగి ఏదైనా ఇక్కడ కాశీలో చెయ్యాలి అనేటువంటి యొక్క సంకల్పంతో బ్రహ్మస్వ భవనము అనేటువంటి యొక్క నిర్మించాము. అందరి మీరందరి సహాయ సహకారాలతో ఆ స్థలాన్ని సేకరించి ఒక నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు కరోనా వల్ల దానివల్ల కొంత లేట్ అయినా గంగా పుష్కరాలతో సాగినటువంటి అన్నదాన కార్యక్రమం తర్వాత కుంభమేళతో పరిసమాప్తం చేసుకొని విధుశేఖర్ భారతీ స్వామి వారి చేతుల మీదుగా దాని యొక్క శిలాన్యాసం చేసి శంకుస్థాపన చేశాము. ఇప్పుడు దాని యొక్క నిర్మాణం జరుగుతూ ఉంది. అందరూ అనుకుంటారు అన్ని ఆరు ఫ్లోర్లు వేస్తున్నప్పుడు దాంట్లో అన్ని రూములు కడితే ఎవరి సహాయ సహకారం అవసరం లేదు. ఎందుకంటే ఐదు లక్షలు ఇచ్చేస్తే మీ పేరు మీద రూమ్ ఉంటుంది అంటే దానికి ఎవరి యొక్క యాచన అవసరం లేదు. కానీ మనము అలా చేయడానికి ఎన్నో ధార్మిక సంస్థలు ఉన్నాయి. కానీ గురుగారి సంకల్పంకు మనము బద్ధులమై ఉన్నాం కాబట్టి ఐదు ఫ్లోర్లలో రెండు మాత్రమే ఆ యొక్క భవనాన్ని నిర్వహణ చేయడానికి ఇంచుమించుగా నెలకు ఐదు లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది కాబట్టి పదిహేను మంది స్టాఫ్ ఉంటుంది కాబట్టి దాని గురించి అని చెప్పేసి మిగతా నాలుగు ఫ్లోర్లో జరిగేటువంటి యొక్క ప్రవచన మంటము, డార్మెంటరీ పద్ధతిలో ఉన్నటువంటి ఉచిత వసతి, అన్నదానము, తర్వాత ఈ యతీశ్వరులకు వీళ్ళకు ఉండేటువంటి యొక్క వసతి, ఇవన్నీ నాలుగు ఫ్లోర్లు మనమిచ్చేటువంటి యొక్క డబ్బు చేత, ధనం చేత ధర్మమైనటువంటి యొక్క ఈ కార్యక్రమాలు జరుగుతుంటాయి. ఎందుకంటే మనం ఎక్కడున్నా ఏమైనా ఆ యొక్క కార్యక్రమాలు నిర్వహించబడుతుంటుంటాయి. కాబట్టి మాకేమిటి అని అడుగుతున్నారు కొంతమంది. ఒకరైతే నాకు ఫోన్ చేసి అడిగారు, నేను ఐదు లక్షలు ఇస్తానండి, నాకేంటి, నేను కార్తీక మాసంలోనే వస్తాను, నాకేం వసతి చేస్తారు అంటే, అలా ఇవ్వడానికి మీకు అవసరం లేదండి, ఐదు లక్షలు ఫిక్స్డ్ చేసుకుంటే మీకు ఇంతకంటే మంచి వసతి ఉంటుంది. అది కాదు సంకల్పము మన ద్వారా, ఎందుకంటే మనం డబ్బు సంపాదించగలుగుతున్నాం, చేయగలుగుతున్నాం, మన ద్వారా ఇతరులు ఇంకెవరైనా ఇంకే బ్రాహ్మడైనా అక్కడ ఎప్పుడైనా వచ్చినప్పుడు వాడు ఆనందంగా అక్కడ ఉండి ఆ మూడు రోజులు, పది రోజులు, తొమ్మిది నెలలు ఉండి సక్రమంగా అనుష్ఠానం చేసి వెళ్ళడానికి అక్కడ ఉండేటువంటి, ఎందుకంటే యస్యాన్నం యో వేదేన జీర్యతే కులం తారేతే తేషాం దశపూర్వేషాం దశాపరేషాం అన్నట్టు మన ద్రవ్యం అక్కడ జీర్ణమవుతుంది. దానివల్ల అక్కడ ఉండే వసతి వల్ల అందరికీ పుణ్యం కలుగుతుంది అనే ఉద్దేశంతో, సదుద్దేశంతో మనల్ని ఉద్ధరించడానికి కేవలం, ఎందుకంటే గురుగారికి పరిచయం లేని వారు ఎవరు లేరు. వారి యొక్క స్వభావం ఒక చిన్న గుడ్డ పైన ఒక గుడ్డ వేసుకొని తిరిగినటువంటి మనిషికి ఈ సంకల్పం జరిగేదంటే వారికి ఇష్టపూర్వకంగా చేసినటువంటిది కాదు. ఇది విశ్వనాథుని యొక్క సంకల్పంతో మనల్ని అందరినీ కూడా ఉద్ధరించడానికి వారికి వారి చేత సంకల్పం చేయించారు. కాబట్టి అందరూ కూడా దానికి సహకరించి, ఎందుకంటే ఒక లక్ష రూపాయలు దానికి భవన నిర్మాణ సహకరించినటువంటి వానికి వారికి ఒక మూడు రోజులు వసతిని సంవత్సరానికి ఉచితంగా, ఐదు లక్షలు సహకారం చేసినటువంటి వారికి పదిహేను రోజులు ఉచిత వసతిగా ఇలా ఏర్పాటు చేశాము. దానికి తగ్గట్టుగా మీరందరూ కూడా సహకరించి ఆ గురుగారి యొక్క సంకల్పాన్ని ముందుకు తీసుకెళ్ళి ఇటువంటి ధార్మికమైన కార్యక్రమానికి అందరూ తోడ్పడి ఈ ధర్మాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఈ మాధ్యమం ద్వారా నగరవాసులకు, వరంగల్ వాసులకు, అలాగే ఇతర చూస్తున్నట్టు అందరికీ కూడా మా బ్రహ్మస్వ భవనం ట్రస్ట్ తరపు నుంచి విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ యొక్క అవకాశం ఇచ్చినట్టు అందరికీ ధన్యవాదాలు. అందరూ బ్రహ్మస్వ భవనాన్ని అందరూ దర్శించి, ఎందుకంటే రెండు ఫ్లోర్లు అయిపోతున్నాయి, ఆ ఫ్లోర్లో కూడా ప్రవచన మంటపం, ఎందుకంటే ప్రవచనాలు ఎప్పుడూ సాగుతూ ఉండాలి, ఎప్పుడు కూడా సాగుతున్నప్పుడు ఎప్పుడు సుభిక్షంగా ఉంటుంది లోకమంతా. ముందుగా అందుకని మొత్తం అయ్యే వరకు ఇంకా రెండు సంవత్సరాలు పడుతుంది కాబట్టి ముందుగా ప్రవచన మంటపం ప్రారంభించేసి ధార్మికం, ఎందుకంటే అందరు అడుగుతున్నారు అక్కడ ప్రవచనం రోజు వినడానికి సరి అయినటువంటి యొక్క
పరాభవనామ సంవత్సరం మొదటి రోజు పంచాంగ శ్రవణం కాగానే తెల్లారి నుంచి అన్నయ్య వారం రోజులు డేట్లు ఇచ్చారు. మహేష్ అన్న కరీంనగర్ వాళ్ళు దానికి బాధ్యత తీసుకున్నారు.
మహే మా పరాభవ నామ సంవత్సరంలో మనకు ఉగాది పంచాంగ ప్రవచనం కాగానే ఆ ప్రవచనం మా మహేశ్వర శర్మ గారితోటినే వారితోనే ప్రారంభమవుతుంది భావ సప్తాహము.
ప్రవచనం వారితోనే మొదలు. మహేష్ అన్న సప్తాహం, భావ సప్తాహం
తర్వాత అది మా అదృష్టం, ఎందుకంటే ఈ సభాముఖంగా ఆ డేట్లు కూడా ఇచ్చారట.
డేట్లు ఇచ్చారు వాళ్ళు, డేట్లు ఇచ్చేశారు కూడా.
కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ యొక్క మహాయజ్ఞంలో మనము ఒక సమిధలం అవుదాము. కాబట్టి అందరూ కూడా దయచేసి దీనికి సహకరించండి, నాకేమిటి అనుకోకండి. ఎందుకంటే నేను ఇంతకుముందే చెప్పాను, మనం పుట్టినప్పుడు తల్లి ఎలా సంతోషపడుతుందో శత్రువు కూడా మనం పోయినప్పుడు ఏడవగలగాలి. అలా ఇంత ఇంత దానం చేస్తాడా, నేను ఇలా అనుకున్నాను వీడిని, కానీ వీడు ఇలా దానం చేశాడు, ఎంత మంచి పని చేశాడు అనేటువంటి యొక్క ఈ ఈర్ష, ఆ ఏడుపు వాడికి మన శత్రువు కూడా కలగాలి. అటువంటి యొక్క గొప్పతన గొప్ప కార్యాన్ని మనము చేయాలి. దా చేయడానికి అవకాశానికి మనకు బ్రహ్మానంద తీర్థుల వారు ఇచ్చారు. కాబట్టి దయచేసి అందరూ కూడా దీన్ని సద్వినియోగపరిచి సద్వినియోగపరచుకొని పునీతులు కావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. స్వస్తి.
తర్వాత నేను మా నరసింహమూర్తి బావ గారిని మాట్లాడమంటే నేను మాట్లాడను అన్నారు. మా తర్వాత మా పశుపతినాథ శర్మ నిజామాబాదు, ఒక నిమిషం మాట్లాడు, నువ్వు నువ్వు మాట్లాడు ఒక నిమిషం, నీదైతే.